రైతులకు శుభవార్త, రైతు భరోసా పైసలు అయితే రైతుల ఖాతాలో జమ అవుతున్నాయి. ఈ రైతు భరోసా పైసలు ఎప్పుడు ఈ రైతుల ఖాతాలో జమ అవుతున్నాయని అయితే నేనైతే వీడియో తెలియజేస్తాను. మీరు కనుక మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఇప్పుడైతే ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోని మీ తోటి రైతులకు కూడా షేర్ అయితే చేయండి అనమాట. వాళ్ళు కూడా ఈ యొక్క సమాచారాన్ని అయితే తెలుసుకోవడం అయితే జరుగుతుంది. ఫస్ట్ కనుక చూసుకున్నట్లయితే మనకు ఒక ఎకరానికి అయితే 15,000 రైతు భరోసా జమ అవుతుందని అయితే హామీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. అంటే ఒక సంవత్సరానికి ఒక కారుకు వచ్చేసరికి అయితే 7,500 అయితే జమ చేస్తామని అయితే ప్రభుత్వం అయితే తెలియటం అయితే జరిగింది. కాకపోతే మనకి ప్రతి ఏడాది వచ్చేసి అయితే 6,000 రూపాయలు మాత్రమే ఒక ఎకరానికి అయితే జమ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఒక కారుకు వచ్చేసి అయితే ఈసారి ఈ 7,500 అయితే జమ చేస్తామని అయితే ప్రభుత్వం అయితే ఒక కీలక నిర్ణయం అయితే తీసుకొని రావడం అయితే జరిగింది. ఈ 7,500 ఎప్పుడు రైతుల ఖాతాలో జమ అవుతాయి అంటే మాత్రం ఖచ్చితంగా నవంబర్ లాస్ట్ కల్లా మనకైతే అన్ని ఎకరాలు ఉన్న రైతులకైతే రైతు భరోసా అమౌంట్ అయితే జమ అవుతుందని అయితే ప్రభుత్వం తెలియజేయడం జరిగిందనమాట. ప్రతిసారి ఎలా పడుతున్నాయో ఈసారి కూడా అలానే అనమాట. మూడు విడతలుగా రైతు భరోసా పైసలు అయితే రైతుల ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా ఈసారి అయితే 7,500 అయితే రైతు భరోసా పడుతుందని అయితే ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తెలియడం అయితే జరిగిందనమాట. మీరు కనుక ఆ సమాచారం కనుక తెలుసుకోవాలంటే కిందన్న ఒక లింక్ అయితే ఇస్తాను అనమాట. ఆ లింక్లో అయితే పూర్తి సమాచారం అయితే మనకైతే రైతు భరోసా ఎప్పుడు రైతుల ఖాతాలో జమ అవుతుంది అని క్లియర్ అండ్ డేట్స్తో సహా ఉన్నాయన్నమాట. ఒకసారి చెక్ చేయండి. అలాగే మీకు కనుక గతంలో పోయిన కారు కనుక రైతు భరోసా కనుక జమ కాకపోతే మాత్రం ఈ కింద ఉన్న కామెంట్ అయితే కామెంట్ చేయండి అనమాట. నేనైతే మీకు రైతు భరోసా ఈసారి ఎలా పడాలో అనేది తెలియజేస్తాను. పోయినసారి కూడా చాలామందికి అయితే పడుతున్నాయని అయితే తెలియడం అయితే జరిగిందనమాట. అప్పుడు పైసలు వచ్చేసి అయితే నిన్న మొన్న పడ్డాయని అయితే కొంతమంది కూడా మెసేజ్ చేయడం అయితే జరిగిందనమాట. ఖచ్చితంగా ఒకసారి అయితే కామెంట్ చేయండి. Thank you and all. జై హింద్.